హాయ్ గైస్, నేను మీ crazy kittu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా మా అన్నయ్య హల్దీ ఫంక్షన్ అయితే చూస్తాయండి. ఇంత సరదాగా అయితే జరుగుతుంది అనమాట. అన్నీ అప్లోడ్ చేశాను కానీ లాంగ్ వీడియోకి చాలా అంటే చాలా టైం పట్టేసింది. ఎందుకంటే హెల్త్ అసలు బాగాలేదు. అండ్ ఇద్దరు పిల్లలతో మేనేజ్ చేసుకొని వీడియోస్ అన్నీ గ్యాదర్ చేసుకునేసరికి అయితే టైం అయిపోయింది, ఇంకా లేట్ అయిపోయింది. సో ఇక్కడ చూసారా, మా బాబాయ్ మా డాడీతో ఇదే చెప్తున్నాడు అనమాట. సో సరదాగా అయితే వీడియో తీసాం. అలా ఆల్మోస్ట్ ఫోటో సెక్షన్కి టూ అవర్స్ సరిపోయింది అనమాట. ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ దిగడానికి ఎక్కువ సమయం పట్టింది. సో ఇంకా ఇక్కడైతే అందరు కూర్చొని చూస్తున్నారు అనమాట. హల్దీ ఫంక్షన్ మంచిగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మా దగ్గరలో ఉన్న వాళ్ళైతే వచ్చారు. ఇంకా చాలామంది తర్వాత వచ్చారు వాళ్ళు. ఇంకా వాళ్ళందరూ అయితే తీయలేదు. ఇంకా మా ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ ముందైతే ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడైతే మా అమ్మ అండ్ మా డాడీ ఫొటోస్ దిగుతున్నారు. సో పక్క నుండి అందరూ కళ్ళజోడు పెట్టుకోండి, అవి స్టిల్స్ ఇవ్వండి అని చెప్పి ఫన్ చేస్తున్నారు అనమాట. ఇంకా నెక్స్ట్ కూడా చాలామంది అలాగే దిగారు. ఇంకా ఇలా సరదాగా అయితే జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ బాబాయ్ వాళ్ళు అందరూ ఫొటోస్ దిగాక నీళ్ళు పోద్దామని చెప్పి మళ్ళీ ఖరాబ్ అవుతాయి కదా బట్టలు పసుపు పెట్టుకొని, సో అందుకనే ముందైతే అందరు ఫోటో సెక్షన్ అయితే అయిపోతుంది. ఇలా సరదాగా ఫ్యామిలీ మెంబర్స్తో అయితే మా హల్దీ ఫంక్షన్ స్టార్ట్ అయింది. ఇంకా మీరు కూడా చూసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఊరికే వాయిస్ ఓవర్ ఇస్తే ఏం బాగుంటుంది, సాంగ్ అయితే యాడ్ చేస్తా, చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ నేను అనమాట, ఇంకా మా టర్న్ వచ్చింది. సో ఇంకా మనమైతే మంచిగా ఫొటోస్కి స్టిల్స్ ఇస్తాం కదా, సో అలాగే ఇంకా అన్నయ్యని పట్టుకొని పసుపు పెడుతూ బొట్టు పెడుతూ, మా కన్నని తోటి పెళ్లి కొడుకు, సో మా కన్న కూడా బొట్టు పెట్టి క్యూట్గా అయితే కూర్చోబెట్టామన్నమాట. మా కన్న చూడండి ఎంత క్యూట్గా కూర్చున్నాడు. ఇక్కడ మా చిన్ను నా జుట్టు పట్టుకుని ఊరికే పీకేస్తున్నాడు అనమాట. మంచిగా ఎల్లో ఫ్లవర్ కనిపిస్తుంది కదా, మా చిన్ని అయితే ఊరికైతే పీకేస్తున్నాడు. సో ఇంకా మేమైతే మంచిగా ఫొటోస్ దిగామన్నమాట. మేము నలుగురు చాలా బాగా వచ్చాయి ఫొటోస్ కూడా. ఇంకా నెక్స్ట్ పసుపు పెట్టి కొంచెం వీడియో అయితే తీసుకున్నాం. అండ్ ఇంకా ఫొటోస్ అయితే దిగామన్నమాట. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. చాలా బాగుంది. ఫ్యామిలీ మెంబర్స్తో ఉంటే ఎప్పుడు ఎంజాయ్మెంటే కదా, సో అంత బాగా ఎంజాయ్ చేసామన్నమాట. కానీ మా చిన్న ఇక్కడ క్రాంకీ అయిపోతున్నాడు. అది లైట్స్ పెడతారు కదా ఫొటోస్ తీసేటప్పుడు, సో వేడి ఎక్కువ వచ్చేస్తుందని చెప్పి. ఇక అక్కడ అందరూ ఫొటోస్ దిగుదామని చెప్పి కన్నాని అండ్ మా దీపుని అందరినీ కూర్చోపెట్టి అయితే ఫొటోస్ తీపిస్తున్నారు. మళ్ళీ వీళ్ళు నిద్రపోతారు కదా పిల్లలు, సో స్పెట్స్ కోసం అయితే ఇంకా వెతికి అందరికీ స్పెట్స్ తెచ్చి ఇంకో ఫొటోస్ అయితే దిగుతుంది అనమాట. ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చి మా కన్నా కూడా మంచి కోఆపరేట్ చేసింది. కానీ వాటర్ పోసుకునే సమయానికి మంచిగా నిద్రపోయాడు అనమాట. సో మా ఫోటో సెక్షన్ అయితే ఇలా జరుగుతుంది. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే హల్దీలో.
ఇంకా ఇక్కడ చూడండి స్టిల్స్ ఇస్తున్నారు అనమాట. ఇంకా ఇద్దరు చెల్లెళ్ళు అయితే యాడ్ అయిపోయారు ఇక్కడ. ఇంకా నలుగురు అండ్ అన్నయ్య కలిసి అయితే దిగుతున్నారు చూడండి. క్యూట్ క్యూట్గా నవ్వుతున్నారు పిల్లలు కూడా, మంచి ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నారు. ఇంకా అయితే ఇక్కడ రీల్స్ స్టార్ట్ చేసాం. వామ్మో, ఈ రీల్స్ కోసం అయితే ఎంత కష్టపడ్డామో. ఆల్రెడీ నేను ఈ రీల్స్ అన్నీ షార్ట్లో అయితే పోస్ట్ చేసా, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి. చాలా కష్టపడ్డారు రీల్స్ కోసం, కానీ ఇది మెమరీస్ కదా, లైఫ్ టైం మెమరీస్ కదా. సో కష్టమైనా కానీ ఇష్టంగా అయితే చేసుకున్నాం అనమాట చాలా బాగా. మేము కూడా ఫుల్గా అయితే రీల్స్ చేసాం. ఈ రీల్స్ చేయడానికి చాలా సమయం పట్టేసింది. ఫొటోస్ రీల్స్కే ఫైవ్ అవర్స్ ఫోర్ అవర్స్ సరిపోయింది. అందరు వెళ్ళిపోయారు. మేము ఇవన్నీ కంప్లీట్ చేసుకునేసరికి ఇంకా మేము వరకే ఇంట్లో వాళ్ళ వరకే వాటర్ అయితే పోసాం. కానీ ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాం.
ఎంజాయ్ చేయడం కోసమే వన్ డే ముందు అయితే పెట్టుకున్నాం మేము హల్దీ. సో ఇవన్నీ మెమరీస్ కదా, మ్యారేజ్ అనేది ఒకసారి వస్తుంది కాబట్టి మంచిగా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. చూడండి మమ్మీ వాళ్ళు కూడా మంచిగా ఇన్వాల్వ్ అయిపోయారు. ఇప్పుడు అందరూ ఫుల్గా పార్టిసిపేట్ చేస్తున్నారు, పెద్ద లేదు చిన్న లేదు. సో వాళ్ళు కూడా వాళ్ళ టైంలో ఇవన్నీ ఉండవు కదా, సో ఇప్పుడు మంచిగా అయితే పార్టిసిపేట్ చేస్తున్నారు. మేము కూడా చాలా బాగా ఇవైతే రాగా పెడదాం అనుకున్నాను కానీ పక్కన సౌండ్ స్పీకర్స్ పెట్టారు, మళ్ళీ కాపీ రైట్ వస్తుందేమని చెప్పి ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను చూడండి. ఇక్కడ ఇంకా మా మేము స్టార్ట్ చేసామన్నమాట రీల్స్. మాది సింగిల్ టేక్లోనే అయిపోయింది, ఎందుకంటే మేము కొంచెం యూత్ కదా, సో త్వరగానే అందుకున్నాం. ఇంకా అమ్మ వాళ్ళు చేసేటప్పుడే కొంచెం లేట్ అయిపోయింది. ఇక్కడ చూసారా కన్నా వాళ్ళ డాడీ సడన్ ఎంట్రీ ఇచ్చేసాడు అనమాట. కానీ అది కూడా బాగా వచ్చింది, ఒకసారి చూడండి. షార్ట్స్లో అన్నీ మ్యాక్సిమం అప్లోడ్ చేశాను. ఇంకా పెళ్ళి కొడుకు ఫంక్షన్ మార్నింగ్ చేస్తారు కదా, అలాంటి వీడియోస్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. మన ఛానల్ అయితే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఈ రీల్ ఒకటి చేసాం, ఇది కూడా యాడ్ చేస్తే చూసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి ప్లీజ్. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే.